కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల పదహారవ తేదీన తలపెట్టిన కార్మిక భారత్ బంద్ను విజయవంతం చేయాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భాస్కర్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సిఐటియు శ్రామిక భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారీ వ్యవస్థను కాపాడుకునేందుకు ప్రైవేటీకరణను ప్రోత్సహిస్తుందని ఆయన ధ్వజమెత్తారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని పేర్కొన్నారు. పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లుగా మార్చారని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు. విద్య, వైద్యాన్ని సైతం ప్రైవేటీకరించేందుకు నేడు బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతుందంటూ దుయ్యబట్టారు. సింగరేణిని అదానికి, అంబానీలకు కట్టబెట్టే ప్రయత్నం జరుగుతుందంటూ భాస్కర్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కార్మిక హక్కులను కాపాడుకునేందుకు దేశవ్యాప్తంగా జరిగే బంద్లో కార్మికులంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ఫిబ్రవరి పదహారవ తారీఖున దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఫిబ్రవరి పదహారవ తారీఖు జరిగేటువంటి కార్మికుల సమ్మెను గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదేళ్ళు పూర్తి చేసుకుంది. ఈ పదేళ్ల కాలంలో బీజేపీ విధానాల వల్ల దేశం తిరోగమన స్థానంలోకి వెళ్ళింది. మన దేశంలో గడిచినటువంటి యాభై ఏళ్లలో ఎప్పుడూ పెరగనంత నిరుద్యోగ సమస్య పెరిగింది. ఆకలి, దారిద్ర్యం, పేదరికం పెరిగాయి. కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా పెట్టుబడిదారులకు ప్రయోజనం పొందేటువంటి పద్ధతుల్లో ఉన్నాయి. మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో నూటికి నూరు శాతం వాటాలను అమ్మడానికి కోసం ముఖ్యంగా సింగరేణి కోల్ ఇండియాలో నూట అరవై బొగ్గు బావుల్ని, తెలంగాణలో నాలుగు బొగ్గు బ్లాకుల్ని వేలం వేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.